మాజీ మంత్రి harish rao వాస్తవాలను వక్రీకరిస్తూ రైతులను తప్పుదోవ పట్టిస్తున్నారని congress mlc jeevan reddy ఆరోపించారు. మాజీ మంత్రి harish rao నిజామాబాద్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి గోవర్ధన్పై ఫైర్ అయ్యారు. రబీ సాగు నీటి సమస్యలపై బీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, కాంగ్రెస్ సర్కార్ పంటలు తడి ఆరిపోకుండా ప్రణాళికాబద్ధంగా నీరు విడుదల చేస్తుందని తెలిపారు. గత ప్రభుత్వం దీర్ఘకాలిక అప్పులపై వడ్డీ రాయితీ పూర్తిగా ఎత్తివేసిందని, పదేళ్ల పాటు మంత్రిగా ఉన్న harish rao ఎప్పుడైనా పంట నష్టపరిహారం చెల్లించారా అని ప్రశ్నించారు.
harish rao గారు ఆర్థిక శాఖ మాత్యులు ఏదైతుందో రెండు వేల పద్దెనిమిది నుండి ఎనభై ఇరవై మూడు వరకు ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మీరు పంట రుణాల మాఫీ పూర్తి స్థాయిలో చేయలేకపోయినటువంటి యొక్క మరి సమర్థతన అసమర్థతన మీకే తెలియాలి. వీళ్ళు ఈ ప్రభుత్వం చెప్పంటారు, ఈ ప్రభుత్వం చెప్పంటున్నా రాష్ట్రంలో ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఒక రైతు సంక్షేమాన్ని కాంక్షించే ప్రభుత్వం. వాళ్ళు ఏదైతే రైతు చెల్లించవలసినటువంటి యొక్క రుణాలు రైతుపై ఏ విధమైన ఒత్తిడి లేకుండా రైతు చెల్లించిన రుణాలు అన్ని కూడా ప్రభుత్వమే బదులుగా గారు ఏదైతున్నదో వాస్తవాలు వక్రీ వక్రీకరింపజేసే విధంగా లీగల్ నోటీసులు ఇస్తున్నారు.